Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు స్వాగతం. నా పేరు డాక్టర్ జి రంగన్న, శాస్త్రవేత్తగా ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెం హార్టికల్చర్ విభాగంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం తమలపాకు సాగు వివరముల గురించి, సాగులో ఎలాంటి మెలకువలు పాటించి అధిక దిగుబడులు పొందవచ్చో వాటి గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా తమలపాకు అనేది మన భారతదేశ సాంప్రదాయంలో ప్రతి పండగలోనూ, ప్రతి పెళ్ళిళ్ళలోనూ, పూజల్లోనూ వీటన్నిటిలో కూడా తమలపాకును యూజ్ చేస్తుంటారు. సో ఈ తమలపాకు యొక్క విశిష్టమైనటువంటి గుణాలను కలిగి ఉండడంలోను, పోషక విలువలను కలిగి ఉండడంలోను, అలాగే దీనిలో ఉన్నటువంటి ముఖ్యమైన యాంటీసెప్టిక్ గుణాలను, యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్, అలాగే యాంటీ డయాబెటిక్ ఇలాంటి ఔషధ గుణాలను కలిగి ఉన్నటువంటి పంట మొక్క కాబట్టి ఇది ఎక్కువగా మన దేశంలో సాగు చేస్తున్నారు. ముఖ్యంగా తమలపాకు అనేది బహువార్షికంగా పెరిగే ఒక తీగ జాతికి చెందినటువంటి పంట. మన దేశంలో దీన్ని విరివిగా పాన్ తయారీలో ఉపయోగిస్తారు. అలాగే తమలపాకును ఆయుర్వేదంలో నోటి దుర్వాసన, తర్వాత జీర్ణకారిణి, వాత, కఫ, ఆకలి పెంచడానికి ఇలాంటి వాటిలో కూడా తమలపాకును ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. తమలపాకులో ఉండేటువంటి నూనెలో యాంటీసెప్టిక్ గుణాలు కలిగి ఉంటాయి. ఇలాంటి గుణాలు కలిగి ఉండడం వల్ల అనేక వంటి వైద్యపరంలోనూ ఆరోగ్యానికి సంబంధించిన వాటిలోనూ ఎక్కువగా గ్రో చేస్తూ ఉంటారు. కాబట్టి తమలపాకు అనేది రైతులు పండించుకుంటే ఎక్కువగా ఆదాయాన్ని గడించవచ్చు. ముఖ్యంగా మన దేశంలో చూసుకున్నట్టయితే ఈ తమలపాకును వివిధ రాష్ట్రాల్లో గ్రో చేస్తూ ఉంటున్నారు. మన దేశంలో మొత్తం వచ్చేసరికి దాదాపుగా అరవై ఐదు వేల హెక్టార్లలో సాగులో ఉంది. ఈ అరవై ఐదు వేల హెక్టార్లలో కూడా ముఖ్యంగా పండించే రాష్ట్రాలు ఏంటంటే ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, బీహార్, అస్సాం, తమిళనాడు, కర్ణాటక, కేరళ, అదేవిధంగా మన రెండు తెలుగు ఉభయ రాష్ట్రాల్లో కూడా ఎక్కువ గ్రో చేస్తున్నారు. మన దేశంలో ఈ తమలపాకు పంట నుంచి సంవత్సరానికి పన్నెండు వేల మిలియన్ రూపాయలు ఆదాయాన్ని ఇస్తూ ఉంటుందన్నమాట. మన రాష్ట్రంలోకి వచ్చేసరికి దాదాపుగా ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది హెక్టార్లలో సాగు చేస్తూ ఉన్నారు. ఈ తమలపాకు పంట మీద దాదాపుగా మూడు వేల ఐదు వందల యాభై వ్యవసాయ కుటుంబాలు జీవిస్తున్నాయి. మన రాష్ట్రంలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ తమలపాకును పండించే జిల్లాలు వచ్చేసి కర్నూలు, తర్వాత కడప, ఉభయ గోదావరి జిల్లాలు, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో విజయనగరంలో కూడా తమలపాకును గ్రో చేస్తున్నారు. ఈ తమలపాకులో ముఖ్యంగా ఆకు యొక్క పరిమాణము, ఆకారము, ఆకు యొక్క ఘాటును బట్టి వివిధ రకాలుగా ఉన్నాయి. ఆ రకాల్లో ముఖ్యంగా చెప్పుకోదగినవి మూడు రకాలు. ఒకటి స్వర్ణ కపూరి రకము, రెండోది బంగ్లా రకము, మూడోది వచ్చేసి మీటపాన్ రకం. ఈ మూడు రకాల్లో కూడా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ గ్రో చేసే రకం వచ్చేసి కపూరి రకాలు. ఈ కపూరి రకాలు ఎందుకు ఎక్కువ గ్రో చేస్తున్నారంటే కపూరి రకాలు వచ్చేసి ఇవి ఎక్కువ కవాటాలను కలిగి లేత ఆకుపచ్చ రంగులో ఉండి ఎక్కువగా దిగుబడులను ఇచ్చేటువంటి రకాలు. ఈ కపూరి రకాల్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి తెల్లాకు పొన్నూరు, కడప కల్జేడు. ఈ రకాలు ఎక్కువగా మన రాష్ట్రంలో సాగులో ఉన్నాయి. ఈ కపూరి రకంలో స్వర్ణ కపూరి అనేది వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి రిలీజ్ చేయబడినటువంటి రకము. ఈ స్వర్ణ కపూరి రకం అనేది ఎక్కువ కవాటాలను కలిగి ఎక్కువ ఆకు దిగుబడిని ఇస్తుంటుంది. అలాగే మొదలు కుళ్ళు తెగుళ్ళను కూడా కొంతవరకు తట్టుకుంటుంది అనమాట. దీనికి మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉంది. అందుకని చెప్పేసి దీనిలో అటువంటి అధిక దిగుబడి లక్షణాలను కలిగి ఉండడం వల్ల ఎక్కువగా మన తెలుగు రాష్ట్రాల్లో స్వర్ణ కపూరిని గ్రో చేస్తున్నారనమాట. ఈ స్వర్ణ కపూరి మన రాష్ట్రంలోనే కాకుండా కర్ణాటకలో ఒక్క తోటలో అంతర పంటకు కూడా ఎక్కువ దిగుబడిని సాధిస్తున్నట్టు మనకు పరిశోధనలు చెప్తున్నాయి. తర్వాత వచ్చేసి బంగ్లా రకం. ఈ బంగ్లా రకం అనేది మన దేశంలో ముఖ్యంగా మహారాష్ట్ర, ఒరిస్సా, బెంగాల్, అస్సాం రాష్ట్రాలు ఎక్కువగా పండిస్తారు. ఈ బంగ్లా రకం అనేది ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి ఘాటుగా ఉంటాయి. కవాటాలు తక్కువగా ఉండి తక్కువ దిగుబడిని ఇస్తాయి ఈ బంగ్లా రకాలు. ఈ బంగ్లా రకాల్లో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉండేటివి ఏంటంటే కారపాకు, కక్కేరు, నవబంగ్లా, గోడి బంగ్లా అనేటివి ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇవి ఎక్కువగా నార్త్ ఇండియాలో గ్రో చేస్తూ ఉంటారనమాట. తర్వాత వచ్చేసి మీటాపాన్ రకం. ఈ మీటాపాన్ రకం అనేది ఎక్కువగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని మిడ్నాపూర్ తాలూకాలో ఈ మీటాపాన్ రకాన్ని ఎక్కువ గ్రో చేస్తుంటారు. ఇది వచ్చేసి ముదురు ఆకుపచ్చ రంగులో ఉండి తీపిదనాన్ని కలిగి ఉంటుంది. అందుకే దీన్ని మీటాపాన్ రకం అంటారనమాట. ఈ మీటాపాన్ రకంలో కూడా తక్కువ కవాటాలు కలిగి తక్కువ దిగుబడిని ఇస్తాయి. మన రాష్ట్రంలో కూడా ఈ తీపిదనం కారణంగా దీనికి మార్కెట్ విలువ ఎక్కువ ఉండడం కారణంగా దీన్ని గ్రో చేయడానికి రైతు సోదరులు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఈ మీటపాన్ రకాన్ని కూడా మనం గ్రో చేసుకోవాలంటే తగినంత నీడను కల్పించేసి ఈ మీటపాన్ రకాన్ని మనం గ్రో చేసుకోవచ్చు. అనంతపురంలోని కొన్ని ఏరియాలో ఈ మీటపాన్ రకాన్ని రైతులు తగినంత నీడను, తగినంత నీటిపారుదల సౌకర్యాన్ని కలిగించి గ్రో చేస్తూ ఉన్నారు. తర్వాత తమలపాకు సాగు చేసుకోవడానికి వాతావరణ పరిస్థితులు కానీ, నేలలు కానీ వీటన్నిటి గురించి ఇప్పుడు చర్చించుకుంటే ముఖ్యంగా తమలపాకు సాగు చేసుకోవడానికి ఎలాంటి వాతావరణ పరిస్థితులు ఉండాలంటే గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉండి భూమిలో తగినంత తేమ కలిగినటువంటి ఉష్ణమండల ప్రాంతాలు తమలపాకు సాగు చేసుకోవడానికి అత్యంత అనుకూలమైనవి. వర్షపాతానికి వచ్చేసరికి వర్షపాతము సంవత్సరానికి ఏడు వందల యాభై ఎంఎం నుండి పదహైదు వందల ఎంఎం కలిగి ఉన్నటువంటి ప్రాంతాలు అనుకూలంగా ఉంటాయి. తర్వాత ఉష్ణోగ్రతలు వచ్చేసరికి పగటి ఉష్ణోగ్రతలు పది కంటే తక్కువగా ఉండే ప్రాంతాలు తమలపాకు సాగుకు అనుకూలం కాదు. ఈ ఉష్ణోగ్రతల దగ్గరకు వచ్చేసరికి పది నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉన్నటువంటి ఉష్ణోగ్రత నమోదయ్యే ప్రాంతాలు తమలపాకు సాగుకు అనుకూలం. పది కంటే తక్కువ డిగ్రీలు, నలభై కంటే ఎక్కువ డిగ్రీలు నమోదయ్యే ప్రాంతాల్లో తమలపాకు సాగు చాలా కష్టతరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ తమలపాకు అనేది తక్కువ చల్లగాలులున్న ఎక్కువ వేడిగాలులు వచ్చిన ప్రాంతాల్లో తమలపాకు తీగలు చివర్ల నుంచి ఎండిపోయి చివరకు తీగ మొత్తం చనిపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఉష్ణోగ్రతలో వ్యత్యాసాలు పది నుంచి నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉండే ప్రాంతాలు తమలపాకు సాగుకు అనుకూలంగా ఉంటాయి. తర్వాత వేడిగాలులు వీచే ప్రాంతాలు, చలిగాలులు వీచే ప్రాంతాలు అంత అనుకూలంగా ఉండవు. ఈదురుగాలులు వీచే ప్రాంతాల్లో కూడా తమలపాకు గ్రో చేస్తే ఆ ఈదురుగాలుల వలన తమలపాకు తీగలు కింద పడిపోయి నష్టం వాటిల్లే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈదురుగాలులు వీచే ప్రాంతాలు, చలిగాలులు, వేడిగాలులు ఎక్కువ వీచే ప్రాంతాలు తమలపాకు సాగుకు అనుకూలమైనవి కావు. నేలల గురించి వస్తే తమలపాకు సాగుకు మురుగునీటి పారుదల సౌకర్యం ఉన్నటువంటి నేలలు, సారవంతమైన నేలలు మిక్కిలి అనుకూలంగా ఉంటాయి తమలపాకు సాగుకి. మురుగునీటి పారుదల ఉన్నటువంటి నల్లరేగడి భూములు కూడా తమలపాకు సాగుకి అనుకూలంగా ఉంటాయి. అధికంగా ఆమ్ల క్షార గుణాలు కలిగినటువంటి నేలలు తమలపాకు సాగుకు అనుకూలంగా ఉండవు. నీడ, నీటి వసతి ఉన్నటువంటి డెల్టా ప్రాంతాలు కానీ నల్లరేగడి ప్రాంతాల్లో కానీ తమలపాకును సాగు చేసుకోవచ్చు. ఎంపిక చేసుకున్నటువంటి నేలలను ఎత్తు పల్లాలు లేకుండా చదును చేసుకొని ఎకరాకు పదహారు నుంచి ఇరవై కేజీలు అవిసె విత్తనాలను ముందుగా విత్తుకోవాలన్నమాట. ఈ అవిసె విత్తనాలు ఎలా విత్తుకోవాలంటే మనం ఎన్నుకున్న నేలలను సమం చేసుకొని వాటిని మీటర్ దూరంలో వత్తుగా విత్తుకోవాలి. చిన్నగా ఒక నర్సరీ లాగా చిన్న చిన్న కయ్యలు చేసుకొని వాటిలో పదహారు నుంచి ఇరవై కేజీల అవిసె గింజలను తీసుకొని ఉత్తరం నుంచి దక్షిణం దిక్కుకు మాత్రమే విత్తుకోవాలి. నాటడానికి ముందు మనము చిన్న చిన్న పులక కాలువలు ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఈ పులక కాలువలు ఎందుకంటే వర్షాలు ఎక్కువగా ఉండి నీరు నిలవకుండగా ఎక్కువైన నీటిని ఈ పులక కాలువల ద్వారా బయటికి పంపించడం కోసం అని చెప్పేసి ఈ పులక కాలువలను కూడా సాలుకు ఎనిమిది నుంచి పది మీటర్లు ఒక సాలు పెట్టుకొని వాటి మధ్యలో ఒక చిన్న పులక కాలువను తయారు చేసుకోవాలి. ఈ పులక కాలువల ద్వారా ఎక్కువైన నీటిని బయటకు పంపించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ అవిసెను నాటుకున్న తర్వాత తీగలతో ఎన్నుకోవాలి. ఈ తీగల్ని ఎన్నుకోవడానికి ఎలాంటి పద్ధతులు పాటించాలంటే ఈ తమలపాకు తీగలను ఆరు నుంచి ఎనిమిది నోట్స్ కనుపులు కలిగినటువంటి తీగలను ఎన్నుకోవాలి. అవి కూడా ఆరోగ్యవంతమైన తల్లి మొక్కల నుంచి సేకరించాలి. ఆ సేకరించిన తీగల్ని zero point five percent Bordeaux మిశ్రమంలో పదహైదు నుంచి ఇరవై నిమిషాలు ముంచి శుద్ధి చేసుకోవాలి. ఇలా శుద్ధి చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే తీగలను మనం భూమిలో నాటుకున్న తర్వాత మొదలు కుళ్ళు భూమి నుంచి సంక్రమించే కొన్ని శిలీంధ్రాల ద్వారా వచ్చే తెగుళ్ళను అరికట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఈ అవిసె విత్తనాలను విత్తిన రెండు నెలల తర్వాత అవిసె మొక్కలు మొదళ్ళ మధ్యలో మట్టి ఉంటుంది. ఆ మట్టిని చెక్కి దగ్గరికి చేసుకోవాలి. ఆ అవిసె మొక్కల మధ్యలో తీగలు నాటే ముందు యాభై సెంటీమీటర్ల లోతున ఇరవై సెంటీమీటర్ల పొడవు, పది సెంటీమీటర్ల వెడల్పు కలిగినటువంటి గుంతలు తవ్వుకొని ఒక్కొక్క దానికి ఇరవై సెంటీమీటర్లు ఎడంతో ఉండి మనం గుంతలు తయారు చేసుకొని ఈ ఆరు నుంచి ఎనిమిది కనుపులు కలిగినటువంటి తీగలను తీసుకొని ఆ గుంతలలో నాటుకోవాలి. ఒక్కొక్క అవిసె మొక్క దగ్గర ఒక తీగను నాటుకోవాలన్నమాట. తర్వాత చలిగాలులు, ఎండాకాలంలో ఈదురుగాలులు, ఈ ఎండ తగలకుండగా బాగా పెరిగిన తమలపాకు తోటల చుట్టుగా అరటి ఆకులతో కానీ కొబ్బరి ఆకులతో కానీ చుట్టుగా దడి కట్టుకోవాలి. ఇలా దడి కట్టుకుంటే చలిగాలుల నుంచి కానీ ఈదురుగాలుల నుంచి మన తమలపాకు తోటలను కాపాడుకునే వాళ్ళుగా ఉంటాం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదములు.